కొల్లేరు కేంద్రంగా మొదలైన చేపల చెరువుల లీజు వివాదం మరింత ముదురుతోంది. లీజు బకాయిలు చెల్లించాలంటూ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముందు కొల్లేరు వాసులు నిరసన దీక్షలు చేపట్టడం కలకలం రేపుతోంది. ఈ లీజు వ్యవహారం కాస్త టీడీపీ వైసీపీ వర్గాల వివాదంగా మారుతుండడం ఇంకా హీట్ని పెంచింది.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో చేపల చెరువుల లీజు వ్యవహారం భగ్గుమంటోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. పెదవేగి మండలం కొండలరాయుడుపాలెంలో అబ్బయ్య చౌదరి నివాసం ముందు కొల్లేరు గ్రామస్తులు నాలుగు రోజులుగా ఆందోళన చేస్తుండడం హాట్ టాపిక్గా మారుతోంది. కొల్లేరులో చేపల చెరువుల లీజుకు సంబంధించి అబ్బయ్య చౌదరి బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆయన ఇంటి ముందు వంటావార్పు చేపట్టారు. అబ్బయ్య చౌదరి చేపల చెరువులు లీజుకు తీసుకుని రెండున్నర కోట్లు బకాయిలు చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు శ్రీపర్రు గ్రామ మత్స్యకార మహిళలు.
ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పట్టాలు ఇప్పిస్తాము, ఎమ్మటే మూడు నెలల పట్టాలు ఇప్పిస్తామని ఫస్ట్గానే మమ్మల్ని ఒప్పించి మా దగ్గర చెరువులు తీసుకున్నారండి సారు. ఈయన లీజు ఎక్కువ ఇస్తారనేసి అని మేము ఇచ్చామండి అబ్బయ్య చౌదరి గారికి. ఇస్తే తీసుకుని మాకు లీజు కాడ ఎక్కువ కాకుండా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వస్తాయండి మాకు. అవి ఇవ్వకోకుండా మమ్మల్ని అదిగో ఇస్తా ఇదిగో ఇస్తాననేసి మోసం చేసి మాకు నో రోడ్డు ఎక్కిచ్చేసారండి. మాకు ఇప్పుడు వచ్చి మాకు సమాధానం చెప్పలేదండి సార్.
మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముందు శ్రీపర్రు మత్స్యకారులు ఆందోళన చేయడం కరెక్ట్ కాదన్నారు వడ్డీ కుల సంఘ పెద్దలు. వైసీపీ నేత ముంగర సంజీవ్ నిరసన తెలుపుతున్న వాళ్లలో ఎవరి దగ్గరైనా లీజుకు సంబంధించి డాక్యుమెంట్స్ ఉంటే డబ్బులిప్పించేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. కేవలం అబ్బయ్య చౌదరి ప్రతిష్టను దెబ్బతీసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఆయన అనుచరులు ఆరోపించారు.
ఇదే శ్రీపర్రు గ్రామం నుంచి లీజ్ ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉంటే ఆ యొక్క అగ్రిమెంట్ ఉంటుంది. ఇలాగే పైడిచింతపాడు నుంచి కొన్ని తీసుకుంటే అగ్రిమెంట్లో నా దగ్గర చూపించబడి చూపిస్తాను నేను. ఏదేమైనా ఉంటే అగ్రిమెంట్ తీసుకురండి, నేను కూర్చుని మాట్లాడతా. ఈ రోజున ఈ శ్రీపర్రు వాసులకి మాత్రమే, శ్రీపర్రు వాళ్ళకి అగ్రిమెంట్ ఉంటే మీరు ఎవరికి లీజుకి ఇచ్చారు, ఒకవేళ నిజంగా అబ్బాయి సౌరు గారు లీజుకి ఇచ్చి ఉంటే ఆ కాగితాలు ఏమైనా తీసుకొస్తే నేను కూర్చుని మాట్లాడతాను.
మొత్తంగా చేపల చెరువుల లీజు బకాయిల వివాదం కొల్లేరులో కాకరేపుతోంది. కొందరు మత్స్యకార మహిళలు ఆందోళనల నేపథ్యంలో విదేశీ టూర్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి రియాక్ట్ అయ్యారు. శ్రీపర్రు మహిళల ఆందోళన రాజకీయ కక్షపూరిత చర్య అని ఆరోపించారు. అటు మత్స్యకార సంఘాలు రెండు వర్గాలుగా మారి భారీగా చేరుకుంటుండటంతో అబ్బయ్య చౌదరి ఇంటి ముందు పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు.
మా స్పెషల్ కరెస్పాండెంట్ రవితో మాట్లాడదాం ఏలూరు నుంచి. రవి, నాలుగు రోజులుగా గ్రామ ప్రజలు మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు వంట వార్పు చేస్తూ మరీ దీక్ష చేస్తుండమంటే అది చిన్న విషయం కాదు. మరి దీనికి మాజీ ఎమ్మెల్యే వారితో ఏమైనా మాట్లాడారా? ఆయన ఏమంటున్నారు అసలు?
అంటే ఖచ్చితంగా అయితే ఇది పెద్ద హైడ్రామా కూడా భావించాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా అధికారంలో ఏ పార్టీ ఉంటే కొల్లేరు ప్రజలు మొత్తం కూడా అటువైపే మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి. ఈ క్రమంలోనే గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించి ఏదైతే కొల్లేరులో ఉన్నటువంటి అధికార అనధికారిక చెరువులపైన ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన నాయకుల పెత్తనం కొనసాగుతుంటుంది. వారికి సంబంధించిన లీజులు కావచ్చు, అగ్రిమెంట్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నేతల పేర్ల మీద జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే తమ ప్రాంతానికి చెందినటువంటి శ్రీపర్రు కావచ్చు లేదా కోమటిలంక, ఈ రెండు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి చేపల చెరువులను లీజుకు తీసుకున్నారు. దాంట్లో ఇప్పుడు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేరకు కూడా లీజులు ఎక్కొట్టారని చెప్పేసి ఆ అబ్బయ్య చౌదరి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఎక్కొట్టారని చెప్పేసి ప్రధానంగా ఆరోపణలు వ్యక్తం చేస్తూ కూడా ఈ ఎన్నికల తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత చాలామంది కూడా చాలాసార్లు కొండలరాయుడుపాలెం వెళ్ళి ఎమ్మెల్యేని కలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే అప్పట్లో పోలీసులు వాళ్ళందరినీ చెదరగొట్టారు. అయితే ఇప్పుడు తాజాగా గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా అక్కడే బైఠాయించడం, రోజుకో గ్రామం చొప్పున కొంతమంది వెళ్ళి అక్కడ కూర్చొని నిరసన చేయటం, అదేవిధంగా వంటావార్పు కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే అటు వైసీపీ నుంచి అబ్బయ్య చౌదరి మద్దతుదారులు కూడా అక్కడ చేరుకుంటున్నారు. ప్రతిరోజు కూడా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. అదేవిధంగా ఆయన తండ్రి కూడా ఇక్కడ లేకపోవడంతో మొత్తంగా అబ్బయ్య చౌదరి అయితే ఈ మొత్తం వివాదం మీద అయితే చర్చలు జరపలేదు. కానీ ఒక ప్రకటన, అధికారిక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇది కేవలం మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తనపైన కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, అక్రమంగా ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పేసి దీని మొత్తాన్ని కూడా ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా కొట్టివేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
రైట్ రవి.